ఈరోజు మన భైంసాపట్నంలో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్లో ఈరోజు ఏదైతే మధుమేహము వ్యాధి ఉన్నదో, అదేవిధంగా బీపీ, షుగర్ లాంటి వీటిపైన అక్కడ అవగాహన సదస్సును కల్పించడం జరిగిందన్నమాట. ఈ కార్యక్రమంలో భాగంగానే భైంసాపట్నానికి చెందినటువంటి ఏదైతే మన ఏరియా సూపరింటెండెంట్ డాక్టర్ కాశీనాథ్ గారు, అదేవిధంగా మనకు అక్కడ ఉన్నటువంటి డాక్టర్ రామకృష్ణ గౌడ్ గారు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి గురుకృప వొకేషనల్ కళాశాల విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు ఈ కార్యక్రమంలో పాల్గొని గవర్నమెంట్ హాస్పిటల్ నుండి మన భైంసాపట్నంలో ఉన్నటువంటి పిప్రి కాలనీ వరకు అక్కడ ర్యాలీగా వెళ్ళి ఈ విధంగా ఇంటింటికి, గడప గడపకు తిరుగుతూ అక్కడ ప్రచారాన్ని నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి వృద్ధులకు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఆడపడుచులకు అక్కడ ఈ టెస్టులను నిర్వహించి, అక్కడ బీపీ చెకప్ చేసి, షుగర్ లెవెల్ చెకప్ చేసి వాళ్ళకు అక్కడ మోటివేషన్ను నిర్వహించడం జరిగింది. ఏదైతే అక్కడ మన గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రతి వారానికి ఒకసారి వెళ్ళి బీపీ, షుగర్ చెక్ చేసుకోవాలి. అదేవిధంగా ఎవరికైనా బీపీ, షుగర్ ఉంటే దానికి సంబంధించినటువంటి ట్యాబ్లెట్లను కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో అందిస్తారు. కాబట్టి వెంబడే మీరు లేట్ చేయకుండా దాన్ని, ఏదైతే అవకాశం ఉందో దానికి సద్వినియోగం చేసుకోవాలని అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ప్రచారాన్ని నిర్వహించిళ్ళు. అంతేకాకుండా చికెన్ గునియా, మలేరియా, డెంగ్యూ పైన కూడా అవగాహన సదస్సును ఆడ ఏర్పాటు చేయడం జరిగింది. మీ చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసరాలను, అదేవిధంగా దోమల నుండి రక్షణ పొందేటట్టు ఉండాలని, అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు వేడివేడి అన్నాన్ని వండుకొని తినాలని అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు అక్కడ అవగాహన కల్పించడం జరిగిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే ఏపీ నగర్ హై స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులైనటువంటి అడలు హెడ్ మాస్టర్ గారు పాల్గొనడం జరిగింది.